అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వారికి ఆకస్మిక విషయాలలో ధైర్య సాహసాలు పెరుగుతాయి, నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది, కొన్ని గట్టి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే చేస్తున్న కార్యక్రమాల్లో వ్యక్తుల దగ్గర నుంచి మంచి సహకారాన్ని పొందడానికి అవకాశం అనేది ఉంది. దాంతోపాటుగా ఆగుతూ వచ్చిన పనులలో పెద్దల యొక్క సహకారంతో అనుకున్న పనులని అనుకున్న సమయానికి చేసుకోవడానికి అన్ని విధాల అనుకూలమైన సమయంగా మనం అనుకోవచ్చు. కమ్యూనికేషన్ కూడా చక్కగా ఉంటుంది.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే మీ యొక్క సంతానానికి సంబంధించి కానీ, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లో కానీ మీరు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ నిర్ణయాలు తీసుకునే సమయంలో గృహ వాతావరణం కొంత ఘర్షణాత్మకంగా ఉండే అవకాశం ఉంది కనుక, అంటే ప్రశాంతత అనేది కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉన్నా కూడా ప్రశాంతత అనేది తగ్గే అవకాశం. అలాగే కుటుంబ సభ్యులలో ముఖ్యంగా తల్లి యొక్క ఆరోగ్యం మీద కూడా తగినంత శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అనేది చేస్తారు. విద్యార్థులకి విద్యా సంబంధమైన విషయాల మీద దృష్టిని కేటాయించుకుంటూ, అంటే రాత మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళాలి. చదివినడం కాదు, చదివింది రాయడాని మీద కూడా ఎక్కువ శాతం వాళ్ళు కృషి చేయవలసిన అవసరం అయితే కనబడుతుంది.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మిథున రాశి వాళ్ళకి మీ మీద మీకు ధైర్యం, నమ్మకం, పౌరుషం పెరుగుతాయి, నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. చమత్కారంగా మాట్లాడుతూ అనుకున్న పనులు నిర్వర్తించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. వృత్తిపరమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టిని కేటాయిస్తారు. వృత్తికి సంబంధించిన విషయాలలో వ్యక్తుల సహకారాన్ని మీరు ఆశించడం వల్ల ఉన్నత స్థాయి వ్యక్తులు, ఉన్నత అధికారులతో కలిపి ఈ రోజున చర్చించి మీ మనసులో విషయాన్ని వాళ్ళకి చెప్పి వృత్తిపరమైన అభివృద్ధి కొరకు మీరు విశేషంగా కృషి చేస్తారు.